హాయ్ అండి, ఈ ప్లేస్ ఎక్కడో తెలుసా? ఇది వచ్చేసి మాచర్ల. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఒక టెంపుల్కి వెళ్తున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్. నేను ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. అన్నయ్య వాళ్ళకి మొక్కుబడి ఉంది, అన్నయ్య పేరు కూడా అదే కదా, ఇంకా అంటే మా కులదైవం అన్నమాట. అప్పుడు ఇంకా మేమందరం వచ్చాము. చూడండి ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఎక్కడంటే మాచర్ల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్. చాలా అంటే చాలా ప్రశాంతంగా బాగుంది. ఇక్కడ ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. ప్రతిరోజు నిత్యం ప్రతిరోజు కళ్యాణం అయితే జరుగుతుంది స్వామివారికి ఇక్కడ. ఇంకా మేము అందరం అయితే వెళ్ళాము. ఇంకెళ్ళిన తర్వాత పొంగళ్ళు పెట్టుకోవాలి కదా, మొక్కుబడి కదా. ఇంకా వదిన అయితే పొంగల్లో పెట్టేసింది, మొక్కుబడి పాప కోసం అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంకా చూడండి, చాలా అంటే నేను చాలా రోజుల క్రితం వచ్చాను, చాలా మారిపోయింది ఇప్పుడు. ఇంకా పాప పొంగల్లో తిప్పాలి కదా, గుడి చుట్టూ తిరుగుతాం కదా. ఇంకా ఇక్కడ పెద్ద రాగి చెట్టు కూడా ఉంది. చాలా అంటే చాలా చల్లగా బాగుంది ప్లేస్ మాత్రం. ఇంకా చూడండి టెంపుల్ ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ మాత్రం చాలా నిదానంగా కూర్చోబెట్టి అందరినీ అర్చన అయితే చేస్తారు. చూడండి, అందరినీ ముందు వెళ్ళిన వాళ్ళని మనం ఫ్యామిలీలు వెళ్తాం కదా, కూర్చోబెట్టి అర్చన చేస్తారన్నమాట. ప్రతిరోజు 10:30కి కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారంట. ఇంకా ఇక్కడ మా తమ్ముడు పాప అనమాట, చాలా హ్యాపీగా ఆడుకుంటుంది చూడండి. ఇంకా కళ్యాణం అయితే జరుగుతుంది, చూసాము కాసేపు. ఇంకా తర్వాత పక్కన ఒక టెంపుల్ ఉందన్నమాట, అది కూడా శివాలయం అనమాట.
మేము ముందు చూడలేదు, తర్వాత చూసాము. పక్కనే ఉంది. వెళ్ళినప్పుడు చూడండి, ఇది తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంది శివాలయం. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చే ముందు మళ్ళీ అక్కడ పక్కన పుట్ట దగ్గర ఒక చెట్టు ఉందన్నమాట. పిల్లలు నేను గొడవ, నేనేమో జమ్మి చెట్టు పాప అని నేను అంటాను, కాదు అత్త ఇది వేరే చెట్టు అంటారు పిల్లలు అనమాట. ఉసిరి చెట్టు, నేనేమో జమ్మి చెట్టు అని వాదిస్తాను, వాళ్ళేమో ఉసిరి చెట్టు అని వాదిస్తారు. మాకు వాళ్ళకి గొడవ. మీకు గనక తెలిస్తే ఏం చెట్టో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి అది ఏం చెట్టు. ఇంకా ఇక్కడ పక్కనే అయితే పూల తోట కూడా వేశారు, ఈ మధ్య వేశారు. అన్ని పూల చెట్లు ఉన్నాయంట, ఉన్నాయన్నమాట. గులాబీ అన్ని పువ్వులు ఉన్నాయి, అన్ని చెట్లు వేశారు. ఈ మధ్య వేశారు కదా, పూలు పూయలేదు కాబట్టి పెద్ద క్లారిటీగా కనిపించట్లేదు. ప్రతి మొక్క నాటేసి ఉన్నారనమాట. ఇంకా చిన్న పార్కు లాగా కూడా ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే, మాకు తెలియదు అక్కడ అన్నదానం ఉంటుందని, అని మాకు టైం సరిపోదని ఇంటి దగ్గర నుంచే కొంచెం పులిహోర, కొంచెం దద్దోజనం ఇవి చేసుకొని వెళ్ళామన్నమాట. అక్కడ నిత్య కళ్యాణం, పచ్చతోరణం అండ్ ప్రతిరోజు భోజనాలు, అన్నదానం కూడా ఉంటుంది. ఇంకా మేము మాత్రం అంత టైం లేదని మేము తీసుకెళ్ళి తినేసి వచ్చేసాము. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ స్వామి. మీరు వెళ్ళినప్పుడు మాత్రం స్వామిని దర్శనం చేసుకొని రండి.